Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో డైలీ వ్లాగ్ అండి. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నానండి, చికెన్ గ్రేవీ కర్రీ. దానికోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతున్నానండి. నేను ఎప్పుడు కూడా ఫ్రెష్గానే చేస్తాను. తర్వాత ఇక్కడ జీడిపప్పు పలుకులు కూడా వేసి దంచానండి. కొన్ని వాటర్ వేసుకుని జీడిపప్పు పేస్ట్ చేసుకోవాలి. ఇలా దంచి వేసుకుంటే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుందండి మిక్సీలో కన్నా. జీడిపప్పు పేస్ట్ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. తర్వాత నేను టమాటాలు కూడా పేస్ట్ చేశాను, అది ఇంక చూపించలేదండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక నేను ఇక్కడ రసం పెట్టానండి. చికెన్ కర్రీకి కాంబినేషన్గా రసం తాలింపు పెడుతున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి వేయించుకోవాలి. చికెన్ కర్రీ వేడివేడి అన్నం రసం ఉంటే చాలు కదండి, ఇంకేం కావాలి. ఇక్కడ తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను చారులో వేసేస్తున్నాను తాలింపు. రసం రెడీ అయిపోయింది. దీన్ని చారు అని కూడా అంటారండి. ఇప్పుడు మనం చికెన్ కర్రీ తయారు చేసుకుందాము. నేను చికెన్ శుభ్రం చేసి పెట్టేసుకున్నానండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు తీసి పెట్టుకున్నానండి. ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు చెప్పాను కదండి, జీడిపప్పు పేస్ట్, టమాటా పేస్ట్ కూడా చేసానని. టమాటాలో ఒక ఉల్లిపాయ వేసి దంచానండి, అందుకే కొంచెం కలర్ అలా వచ్చింది. టమాటాలో ఒక ఉల్లిపాయ వేసి పేస్ట్ చేస్తే కొంచెం తొందరగా అయిపోతుందని ఉల్లిపాయ వేసి చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసానండి. వీటిని కూడా వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ పరోటాలోకి, రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం తర్వాత జీడిపప్పు పేస్ట్, టమాటా పేస్ట్ వేసి వేయిస్తాం కదా, అప్పటికి ఉల్లిపాయలు ఇంకా ఎక్కువ వేగిపోతాయి. అందుకే కొంచెం ఫ్రై అయ్యాక వేసుకుంటే సరిపోతుంది. అల్లం ఫ్రై అయిపోయిందండి, పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి వేయించుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ నలగడానికి ఒక ఉల్లిపాయ వేసి దంచానండి, అంతే. అందుకే కలర్ ఎలా ఉంది. టమాటాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం జీడిపప్పు పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేస్తే కొంచెం అంటుకుంటుందండి, కలుపుకుంటూ ఉండాలి.
జీడిపప్పు వేయడం మాత్రం స్కిప్ చేయకండి. జీడిపప్పు వేస్తేనే మనకి కర్రీకి ఈ టేస్ట్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీడిపప్పు వేసాక కూడా వేయించుకోవాలండి, ఫ్రై అవ్వాలి. తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకోవాలండి. మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత గరం మసాలా పొడి వేసానండి, వన్ స్పూన్ ఫుల్గా వేసాను. వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ కర్రీ ప్లెయిన్ బిర్యానీలోకి కూడా బాగుంటుందండి. లేదంటే కొబ్బరి అన్నం చేసుకుని ఇలా చికెన్ కర్రీ చేసుకుని రెండు కలిపి తింటే ఇంకా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక నేను చికెన్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అసలు ఎండాకాలం వంటగదిలో ఉండలేకపోతున్నామండి, చాలా వేడిగా ఉంటుంది. అయినా సరే తప్పదు కదండి, వంట అయితే చేసుకోవాలి. మీరు కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారు కదండి. చికెన్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చికెన్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్తోనే చికెన్ని బాగా మగ్గించాలి. నేను ఇక్కడ మూత పెట్టాను, సిమ్లో పెట్టానండి. చికెన్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్తోనే చికెన్ బాగా మగ్గించుకోవాలి. అప్పుడు మనకి చికెన్కి ఈ జీడిపప్పు పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా పడతాయండి. మనం రెగ్యులర్గా చేసుకునే కర్రీ కానీ కర్రీ కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేయాలండి. వాటర్ అంతా పోయి కొంచెం ఇలా డ్రైగా రావాలి. చూ జీడిపప్పు వేయడం వల్ల అంటుకుంటూ ఉంటుందండి, కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఇప్పుడు నేను తగినంత వాటర్ వేసాను. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుని పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ కర్రీ ఉడికిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. నేను కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపి వేస్తున్నానండి.
ఈ చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. Tasty chicken gravy curry ready అయిపోయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఎంతో ఈజీగా టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి చెప్తాను. వేడివేడి అన్నంలో చికెన్ కర్రీ వేసుకొని కలుపుకొని తింటున్నానండి. చికెన్ కూడా బాగా ఉడికింది. ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా వచ్చాయండి చికెన్కి. ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను, చాలా వేడిగా ఉందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. టేస్ట్ చేసానండి, సూపర్ అంటే సూపర్గా ఉంది కర్రీ. ఇప్పుడు నేను అన్నం మొత్తం కూడా చికెన్ కర్రీతో తినేస్తాను. తినేసాక మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చికెన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. చికెన్ కర్రీని బాగా ఇష్టపడే వాళ్ళు ఒక లైక్ వేయండి. ఇప్పుడు లంచ్ అయిపోయింది. తర్వాత నేను మధ్యాహ్నం టైంలో ఇస్త్రీ చేస్తున్నానండి, ఐరన్ చేస్తున్నాను. బట్టలు ఉతికేసి మడత పెట్టేసి తర్వాత కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఐరన్ చేస్తానండి. ఇక్కడ నేను షర్ట్ ఐరన్ చేస్తున్నాను. తర్వాత ఉతికిన బట్టలన్నీ కూడా ఐరన్ చేస్తానండి. వంట పని అయిపోయాక మళ్ళీ ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి కదండి. ఎప్పుడు డైలీ ఒకే రొటీన్ పనులు ఉంటాయి. నేను ఇక్కడ బట్టలన్నీ ఐరన్ చేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye friends.